నా పేరు మహేష్ అన్న, మాడుగుల నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా.
ఏంటంటే ఏ సమస్య మీద వచ్చారు లోకేష్ గారి దగ్గర?
బాబు స్టడీ కోసం అనేసి వచ్చామన్న.
ఏంటి ఏ విధంగా రియాక్ట్ అయ్యారు అసలు లోకేష్?
బాగా తీసుకున్నారు, బాగా రెస్పాన్స్ అయ్యారు. మేము చూస్తాం, పరిష్కరిస్తాం, పర్వాలేదని చెప్పారు.
అంటే చదువు నిమిత్తం అంటే దేని గురించి అసలు?
బాబు బీటెక్లో సీటు కోసం అనేసి వచ్చాము. అవును, మేము వచ్చినందుకు దేవుడి దయ వల్ల అన్ని విధాలుగా బాగానే జరిగింది.
ఎలా ఉంది అసలు ఈ
సాటిస్ఫాక్షన్గా వెళ్తున్నాం మేము, మాకు పర్వాలేదు అనిపిస్తుంది కూడా. ఇది ఇలా పెట్టడం వల్ల ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా మేము ఆనందంగా తిరిగి వెళ్తున్నాం.
రైట్.
లేదు సార్, 20 రోజుల నుంచి తిరుగుతున్నా.
మీది పేరేంటమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది నెల్లూరు సార్, అల్లూరు, నెల్లూరు, నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సింగపేటలో.
ఆ! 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 మీ పేరు?
మాది కళ్యాణి సార్ నా పేరు.
ఆ! ఈ రోజు లోకేష్ గారిని కలవడానికి ఏ సమస్య మీద అమ్మ వచ్చారు మీరు
ఈ అబ్బాయికి ఆరోగ్యపరంగా బాగాలేదు సార్.
ఆ!
10 సంవత్సరాల నుంచి బాగాలేదు సార్ అబ్బాయికి.
ఆ!
ఎక్కడెక్కడో చూపిస్తున్నాము, ఎంతో డబ్బు పెట్టాను సార్, ఎక్కడ తగ్గట్లేదు.
ఆ!
అబ్బాయికి ఏదైనా చూస్తాడని చెప్పి వచ్చాను సార్, కుదరదని చెప్పి పంపిస్తున్నారు సార్.
ఆ!
ఇప్పుడు వెళ్ళిపోయారని.
ఎందుకని కలవలేకపోతున్నారమ్మా?
ఇట్లాగే జనాలు ఎక్కువైపోయి ఇబ్బంది పడుతున్నాం సార్ అంటున్నారు.
ఆ! హ్మ్.
ఒకరు వస్తున్నాం సార్.
సార్ నా పేరు శ్రీనివాసులు సార్.
నమస్తే, చెప్పండి మీ పేరు?
నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలం చిలకపాడు సచివాలయం నుంచి వస్తున్నాను సార్. నా సమస్య వచ్చేసి రెవెన్యూ సమస్య సార్. వైఎస్ఆర్సీపీ నాయకుల వల్ల నేను నష్టపోయిన వాళ్ళలో నేను మొదటివాడిని సార్. నాకు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది సార్. 20 సంవత్సరాల నుంచి నేను అసైన్మెంట్ ల్యాండ్లో పంటలు పండించుకుంటూ అసైన్మెంట్ ల్యాండ్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ నా దగ్గర పక్కాగా ఉన్నాయి సార్. 1B title, అడంగళ్ళు, passbook అన్నీ నా దగ్గర ఉన్నాయి సార్. అయినా కూడా పొలంలోనే నేనే ఉంటున్నాను సార్. అయినప్పటికీ మా చుట్టుపక్కల పరిసరాలని రసం రామకృష్ణారెడ్డి ఆయన వైఎస్ఆర్సీపీ నేత ఆయన వచ్చేసి ఈ చుట్టుపక్కల ఉండే అసైన్మెంట్ పొలాలను ఆక్రమించేసుకున్నాడు సార్. దాంతోపాటు నన్ను కూడా ఇవ్వమని నన్ను బెదిరిస్తున్నాడు సార్. నేను అందరూ వచ్చేసి నేను టీడీపీ అభిమాని సార్. టీడీపీ సభ్యత్వం ఉన్నాను కాబట్టి నా మీద కక్ష సాధింపుతో అతను చుట్టూ ఆక్రమించేసుకుని చుట్టూ ఫినిషింగ్ వేసేసుకున్నాడు సార్. ఇప్పుడు నన్ను పొలం లేక పోనీయడం లేదు సార్. ఇప్పుడు నేను వ్యవసాయంతో పాటు అచ్చం వ్యవసాయం గిట్టుబాటు కావడం లేదు. నేను వ్యవసాయంతో పాటు పశువులు పెంపకం చేసుకుంటున్నాను సార్. పశువులు పెంచాలంటే కనీసం మాకు ఆ పచ్చిగడ్డి అక్కడ ఒక ఎకరంలో పచ్చిగడ్డి వేసుకుంటున్నాను సార్. ఇప్పుడు ఆ గడ్డిని కూడా తెచ్చుకునేవ్వకుండా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. ఇప్పుడు ఈ పశువులు వచ్చేసి మా పశువుతో ఇబ్బంది చాలా బాధపడుతున్నాం సార్. పశువులకు మేత లేక అల్లాడిపోతున్నాయి సార్. ఇప్పుడు మేమంటే ఎలాగోలాగా బతకగలం సార్, పశువులకు మేత లేకుండా చేయలేకపోతున్నాం. అలాగని చెప్పి వాటిని ఒట్టి కింద అమ్మించలేని పరిస్థితి. ఇన్ని రోజులు మాకు కడుపు కన్నం పెట్టింది ఆ పశువులే సార్. వాటి మీద ఉన్న మమకారంతో ఆ పశువులను వదులుకోలేక అట్లా ల్యాండ్లో పోయి పశువులకి పశుగ్రాసం తేలేక నానాకు నరకయాతన పడుతున్నాం సార్. ఈ విషయం ఇది ఇప్పటికే అనేక సార్లు మేము అధికారుల దృష్టికి, ఎంతోమంది దృష్టికి తీసుకెళ్ళాం సార్. అయినా అధికారులు వస్తున్నారు కానీ పొలం లేక వస్తున్నారు కానీ చూస్తున్నారు, నీదే న్యాయం అంటారు, నీ దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉందని అంటారు, కానీ న్యాయం చేయలేకపోతున్నారు సార్. ఎందుకంటే అతనికి ఉన్న రాజకీయ పలుకుబడిని, అతను ధన దాహంతోనో ఎలాగోనో వీళ్ళ నాయకుల్ని అందరినీ మేనేజ్ చేస్తున్నారు సార్. అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని చేస్తున్నారు సార్. దాంతో విసిగి చెంది నేను మన లోకేష్ సార్ గారికి నేను మెయిల్ పెట్టాను సార్. ఎమ్మిటే సార్ స్పందించి మీరు డాక్యుమెంట్ తీసుకొని మా కార్యాలయానికి వచ్చేయండి, మీకు న్యాయం చేస్తామని చెప్పినారు సార్. ఆయన చేస్తారని నమ్మకంతో నేను ఇంత ప్రయాసకు వచ్చి నేను ఇక్కడికి వచ్చినాను సార్. దయచేసి నా బాధను అర్థం చేసుకొని ఆ పశువుల బాధలన్నా చూడండి సార్. నాకు పశువులకి ఇప్పుడు మేత లేకుండా అల్లాడిపోతున్నాను సార్. ఆ ఎకరంలోంచి నేను పచ్చిగడ్డి తేవాలి సార్. అది దారి ఇవ్వట్లేదు, పోనీ ఇవ్వట్లేదు సార్.
దారి ఇవ్వట్లేదు మీకు అందులోంచి.
మనుషులు పెట్టి నన్ను అబ్జెక్షన్ చేస్తున్నాను. ఎందుకంటే దారి ఇస్తే ఇంక పొలం ఏమన్నా అతనికి, ఆ దారి ఇవ్వకుండా పెడితే ఇంక నేను భయపడి అతని పొలం అతను సరెండర్ చేసుకునే దానికోసం అతను ప్లాన్ చేసుకుంటున్నాడు సార్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి దయచేసి నన్ను 20 సంవత్సరాల నుంచి నేను ఉన్నట్టు నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. నా దగ్గర ఈ క్రాప్ బుకింగ్ ఉన్నాయి, నా దగ్గర అన్నీ ఉన్నాయి సార్.
హ్మ్.
పంటలు వేసుకున్నాను, 2 బోర్లు ఉన్నాయి, కరెంట్ లైన్లు ఉంది, ట్రాన్స్ఫారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర. కానీ అన్నీ ఉన్నప్పుడు కూడా అతను నన్ను పొజిషన్ డిస్టర్బెన్స్ చేయాలని చెప్పేసి నన్ను పొలం లేకపోనివ్వకుండా అడ్డుకుంటున్నాడు సార్. చుట్టూ 2 ఎకరాల 90 సెంట్లు ఉంది సార్.
ఎంత పొలం ఉందండి దాదాపు మీకు? హ్మ్.
సర్వే నెంబర్ వచ్చేసి 682 సార్.
ఓకే. మీ పేరు మీద ఉన్నాయి పాస్‌బుక్‌లు అవన్నీ కూడా.
మా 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 మిస్సెస్ మా భార్య పేరు మీద ఉన్నాయి సార్.
హ్మ్.
పాస్బుక్లు, టైటిల్, వడంగలు, 1B అంతా మా మీద పక్కా రికార్డు అయితే మా దగ్గరే ఉంది సార్.
హ్మ్.
ఆ ఎవిడెన్స్ తోటి ఇచ్చున్నాం సార్. సార్ గారికి అన్ని సబ్మిట్ చేస్తున్నాం సార్. సార్ గారు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
హ్మ్.
మాకు నమ్మకం కూడా ఉంది సార్. సార్కి ఇమ్మీడియట్ మెయిల్ పెట్టాను సార్ నేను.
ఓకే.
పెట్టంగానే సార్ స్పందించినారు. స్పందించి మీరు సరైన ఎవిడెన్స్ తోటి ఆధారాలతో తీసుకొచ్చి మా కార్యాలయం సంప్రదించండి, నేను న్యాయం చేస్తున్నాను సార్. ఆ నమ్మకంతో నేను సార్ మీద అభిమానంతో వచ్చిన్నాను సార్. ఇంత దూరం ప్రయాసపడి మా బాధలకు వచ్చి వచ్చిన్నాను సార్.
నా పేరు పుష్పలత, నేను తిరుపతి నుంచి వస్తున్నాను సార్. నేను మెప్మా సంస్థలో పనిచేస్తాను. సో మెప్మా సంస్థలో టీఎల్ఎఫ్ఆర్పీగా పనిచేస్తున్నాను సార్. గత కొన్ని రోజుల నుంచి మెప్మాలో ఏం జరుగుతుంది అని చెప్పి మన ఈనాడు పేపర్లో వస్తుంది సార్. ఏం జరిగినా కూడా నేను పనిచేసింది వచ్చి 2 సంవత్సరాలు మాత్రమే పనిచేశాను సార్. 2021 నుంచి 23 వరకు పనిచేశాను. కానీ అధికారులు ఏం చేస్తున్నారంటే నేను 4 సంవత్సరాల నుంచి పనిచేసినట్టు రికార్డు చూపించి లేని నిందలు నా మీద చూపిస్తున్నారు సార్. ఈ నిందలన్నిటి గురించి కూడా నేను మెయిల్ పెట్టాను సార్. మన లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి మెయిల్ పెడితే వెంటనే రెస్పాన్స్ వచ్చింది సార్. నాకు వచ్చి మీ రికార్డ్స్ ఏమున్నాయి అవన్నీ తీసుకొచ్చి మాకు చూపించండి అమ్మా, మేము న్యాయం చేస్తామన్నారు సార్. 2 సంవత్సరాలు సార్ నన్ను ఉద్యోగంలో నుంచి తీయేసి నన్ను హెరాస్మెంట్ మామూలుగా చేయలేదు సార్. చూడండి, నన్ను సూసైడ్ వరకు తీసుకెళ్లారు సార్ వాళ్ళు. నేను ఉద్యోగంలో ఉంటే నన్ను ఎలాగైనా ఉద్యోగం నుంచి తీసేయాలని చెప్పి సూసైడ్ వరకు తీసుకెళ్లారు. నా తప్పు ఎటువంటి తప్పు లేదని నేను నిరూపించుకున్నాను. అయినా ఇంతవరకు నాకు ఉద్యోగం ఇవ్వకుండా తిప్పించుకుంటూనే ఉన్నారు సార్.
ఎందుకని మిమ్మల్ని తీసేయాలనుకుంటున్నారు వాళ్ళు?
సార్ కుట్రపూరితంగా తీశారు సార్. నాకు ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లెక్కలన్నీ కూడా నా బయట వచ్చాయని చెప్పి మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చి నా ప్లేస్లో పెట్టుకున్నారు సార్. వాళ్ళు నన్ను తొలగించేసి వాళ్ళనే తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడ పెట్టుకోవడం కోసం నన్ను ఇలా చేశారు. మళ్ళీ వాళ్ళనే పెట్టుకున్నారు అదే స్థానంలో కూడా. సో నా ఉద్యోగం నాకు కావాలని చెప్పి 2 సంవత్సరాల నుంచి నేను పోరాడుతున్నాను సార్. కానీ ఇప్పుడు ఏం చేశారంటే అధికారులు 4 సంవత్సరాల నుంచి నువ్వు ఉన్నట్టు రికార్డులన్నీ నీ దగ్గరే ఉన్నట్టు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సార్. పేపర్ మీడియాకు కూడా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మీడియాకి ఇచ్చారు సార్. నా పరిస్థితి గురించి నేను అన్నకు చెప్దామని వచ్చాను సార్. దయచేసి నాకు న్యాయం చేయమని కోరుతున్నాను సార్.